మెయిల్ ఐడి నాకు ఇచ్చారా ఆల్రెడీ?
అన్న, అది రెజ్యూమ్లో ఉంది సార్ నాది.
ఓకే ఫైన్, పర్లేదు, నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను మీ వాట్సాప్కి అయితే మేము పెట్టి. అయితే ఒకసారి రీడింగ్ చేయండి ఒకసారి మీరు, ఒకసారి మన సేమ్ కాన్సెప్ట్ ఒకసారి మీరు రీడ్ చేయండి ఒకసారి, స్క్రీన్ మీద ఉన్నది ఒకసారి మీరు రీడింగ్ స్కిల్ ఒకసారి చెక్ చేస్తాను నేను.
ఏంటిది?
కొంచెం పెద్దగా చదవండి.
Okay. A session on job opportunities for MBA students in corporate sector and industry driven skill set to the grab those opportunities.
Fine. So చూడండి, మీ రీడింగ్ స్కిల్స్లో లోపం ఉంది అంటే మీ రీడింగ్ స్కిల్స్లో ఏమవుతుందంటే తెలుసా, మీరు చదవమన్నప్పుడు రీడింగ్ స్కిల్ చదవమన్నప్పుడు how to read the passage, how to read the sentence, how to read the book, how to read the topic or information or message or content. అంటే ఒక మెసేజ్ని, ఒక కంటెంట్ని, ఒక సబ్జెక్ట్ని, ఒక నాలెడ్జ్ని how to read అనేది కూడా ఒక స్కిల్. ఓకేనా? అయితే ఇప్పుడు మీరు చదివినటువంటి రీడింగ్ స్కిల్ మళ్ళీ ఒకసారి చదవండి.
A session on job opportunities for MBA students in corporate sector and industry driven skill sets to the grab those opportunities.
Fine. చూడండి, మళ్ళీ ఇంకోసారి ఇందాక ఫస్ట్ టైం చదవడానికి సెకండ్ టైం చదవడానికి డిఫరెన్స్ కనిపించిందా లేదా మీరే చెప్పండి.
సార్?
ఫస్ట్ టైం మీరు చదివిన దానికి సెకండ్ టైం నేను చదివిన దానికి డిఫరెన్స్ కనిపించిందా లేదా మీకు?
అవును సార్, కనిపించింది.
ఫస్ట్ టైం ఏం చేశారు మీరు? చాలా స్పీడ్గా చదివేశారు, ఎక్కడ ఆపలేదు, నాన్ స్టాప్గా చదివేశారు, అవునా?
అవును సార్.
సెకండ్ టైం కొంచెం గ్యాప్ ఇచ్చి రీడ్ చేశారు. అంటే ఇక్కడ చూసారు రీడింగ్లో ఎంత డిఫరెన్స్ ఉందో. ఒకసారి మరలా చదవండి point.
A session on job opportunities for MBA students in corporate sector and industry driven skills set to grab those opportunities.
Yes, this is the right way. చూసారు, ఇప్పుడు ఫస్ట్ టైం చదివారు, చాలా జనరలైజ్డ్గా మీరు చదివారు. అసలు అలా చదవడం అనేది అది రీడింగ్ స్కిల్ కాదు. నెక్స్ట్ సెకండ్ టైం ఇంకొంచెం ప్రాక్టీస్ చేశారు, కొంచెం బెటర్గా వచ్చింది. థర్డ్ టైం పర్ఫెక్ట్గా చదివారు. ఓకేనా?
Okay sir.
This is called just idea about reading skill. ఓకేనా?
Okay sir.
Yeah, so this is the session to everyone. So because of ఇలాంటి skill, listening skills, reading skills, speaking skills, writing skills, ఈ నాలుగు స్కిల్స్ లేకుండా ఒక ఎంట్రీ లెవెల్లో జాబ్లోకి వెళ్ళాలనుకున్నటువంటి వ్యక్తి ఏ ఆర్గనైజేషన్లో కూడా జాబ్స్ చేయడానికి అంత పర్ఫెక్ట్, ఎఫెక్టివ్ అండ్ ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా వర్క్ చేయలేడు డెఫినెట్గా. దానికి అందుకోసమే మనం ఈ సెషన్ స్టార్ట్ చేయడం జరిగింది. A session on job opportunities for MBA students in corporate sector and industry driven skills set to grab those opportunities. So presented by Mr. Satish Reddy is International Asia Market Head, India, the corporate and executive trainer, skills and jobs. So this is the one kind of the way of reading skill. Okay.
Okay sir.
Yeah. See, already I told you this is a self-introduction. Is a self-introduction is very, very important. So Akhilesh, yeah, tell me about yourself.
Sir, my name is Akhilesh. I studied my graduation from Osmania University.
Be loud, be loud.
Sir,
కొంచెం పెద్దగా మాట్లాడండి.
sir, my name is Akhilesh. I graduated from Osmania University and I'm studying MBA in Vinayaka College first year. Next అంటే ఏమేమి పాయింట్స్ చెప్పాలో చెప్తారా సార్? సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఎలా చెప్పాలి, ఏం చేయాలని చెప్పేసి.
Okay, so not issue, not issue, I will tell you. Just నేను మీకు అవేర్నెస్ కోసం చెప్పాను. అంటే ఇక్కడ చూడండి అఖిలేష్, ఇక్కడ సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది దేని మీద ఆధారపడి ఉంది?
ఓకే.
మనం చదువుకున్న ఇంటర్మీడియట్ మీద కాదు, డిగ్రీ మీద కాదు, మన ఎంబీఏ మీద కాదు, మన కమ్యూనికేషన్ మీద, మన భాషాభావం మీద ఆధారపడి ఉంది. చూసారా, ఇక్కడ ఈ ఫెయిల్యూర్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఈ సెషన్లోనే లెర్నింగ్లోనే పడాలి. వన్స్ ఒకసారి డైరెక్ట్ టార్గెట్ కంపెనీకి, టార్గెట్ ప్రాజెక్ట్కి, టార్గెట్ జాబ్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేయకూడదు. అందుకే కదా మనకి ఈ కమ్యూనికేషన్. ఏమంటావు?
అవును సార్, నిజం.
ఆల్రెడీ నేను ఒక వీడియో నా ట్రైనింగ్ క్యాండిడేట్ ఒక వీడియో మీకు ప్రజెంటేషన్ చేశాను, పంపించాను, చూసారా?